హనీమూన్లో హత్యకు గురైన రాజా రఘువంశీ హత్య కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు. అసలు మే ఇరవై మూడున ఏం జరిగిందంటే ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా పరిశీలిద్దాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన హనీమూన్ మర్డర్ కేసులో నిందితురాలు భార్యేనని, భర్త హత్యకు ఇరవై లక్షలతో సుపారీ కుదిర్చిందని తాజాగా బయటపడింది. అయితే రాజా రఘువంశీని అంతమొందించాలని సోనం తన ప్రియుడితో కలిసి ప్లాన్ చేసిందని అయితే పోలీసులు తెలిపారు. ఇందులో భాగంగానే హనీమూన్ వెళ్దామని పట్టుబట్టిందని చెప్పారు. ఇండోర్లోని తమ కుటుంబానికి చెందినటువంటి కంపెనీ వర్కర్లను షిల్లాంగ్ పిలిపించి నిందితులతో ఎప్పటికప్పుడు టచ్లో ఉంటూ కూడా ప్లాన్ అమలు చేసిందని తెలిపారు. ఈ వ్యవహారం మొత్తాన్ని సోనం ప్రియుడు రాజేష్ కుహా ఇండోర్ నుంచే పర్యవేక్షించాడని వివరించారు. అయితే మే ఇరవై మూడున షిల్లాంగ్లోని అటవీ ప్రాంతంలో రాజా రఘువంశీ మర్డర్ జరగగా భర్త శవాన్ని లోయలో పడేయడంతో సోనం హంతకులకు సాయం చేసిందని, ఆపై మే ఇరవై ఐదున ఇండోర్ తిరిగి వచ్చి సిటీలోనే తలదాచుకుందని పోలీసులైతే చెప్పారు. కొత్త జంట కనిపించకుండా పోవడంపై రాష్ట్రంలో కలకలం రేగగా మేఘాలయ పోలీసులు ప్రత్యేక బృందాలతో గాలింపు చర్యలు చేపట్టారు. ఈ నెల రెండున రాజా డెడ్ బాడీని గుర్తించి ఆయన కుటుంబ సభ్యులకు అందజేశారు. రాజా అంత్యక్రియల్లో సోనం ప్రియుడు రాజ్ కుహ్వాలో పాల్గొన్నాడని పోలీసులు తర్వాత గుర్తించారు. అయితే మే ఇరవై మూడున అసలు ఏం జరిగిందంటే, హనీమూన్ కోసం మేఘాలయ వచ్చిన రాజా సోనం మే ఇరవై రెండు రాత్రి నాంగ్రియేట్ గ్రామంలోని ఓ హోటల్లో స్టే చేశారు. అయితే మే ఇరవై మూడున ఇద్దరు ట్రెక్కింగ్ కోసం వెళ్లారు. అప్పటికే కిరాయి హంతకులు ఆకాష్, ఆనంద్, వికాస్ షిల్లాంగ్ చేరుకున్నారు. వారిలో ఒకరితో సోనం ఎప్పటికప్పుడు టచ్లో ఉంటూ తన లైవ్ లొకేషన్ షేర్ చేస్తూ వచ్చింది. ట్రెక్కింగ్కు బయలుదేరిన రాజా సోనంలకు ఈ ముగ్గురు కూడా కలిశారు. అయితే తాము కూడా ట్రెక్కింగ్కేనని రాజాను మాటల్లో పెట్టి జనసంచారం లేని ప్రాంతానికి తీసుకెళ్లారు. అక్కడ సోనం ఆదేశాలతో ఆ ముగ్గురు కూడా రాజాపై కత్తితో దాడి చేసి చంపేశారు. ఆపై రాజా డెడ్ బాడీని లోయలో పడేసేందుకు సోనం వారికి సాయం చేసింది. తర్వాత నిందితులు ఎవరిదారిన వారు వెళ్ళిపోగా సోనం తొలుత గౌహతికి, అక్కడి నుంచి మే ఇరవై ఐదున ఇండోర్కి చేరుకుంది. ప్రియుడు రాజ్ కుహ్వాహ కుష్వాహా తన కోసం అరేంజ్ చేసిన ఓ గదిలో తలదాచుకుంది. ఆదివారం అర్ధరాత్రి ఉత్తరప్రదేశ్లోని గాజీపూర్ సమీపంలో ఓ డాబా వద్ద పోలీసులకు సరెండర్ అయ్యింది. అయితే ఇండోర్ నుంచి సోనం గాజీపూర్ ఎలా చేరుకుందనే వివరాలైతే ఇంకా తెలియరాలేదు. ప్రస్తుతం సోనంను ఆమె ప్రియుడు రాజ్ కుష్వాహా, హంతకులు ఆకాష్, ఆనంద్, వికాస్లను పోలీసులు విచారిస్తున్నారు. అయితే ప్రియుడితో వెళ్ళిపోవచ్చుగానే అనే నిర్ణయాలు మనకి తెలుస్తున్నాయి. ఆల్రెడీ ప్రియుడు ఉండగా రాజాతో సోనం వివాహానికి ఎందుకు ఒప్పుకుంది? పెళ్ళి అయ్యాకైనా ప్రియుడితో పారిపోవచ్చుగా, తన సోదరుని ఎందుకు పంపింది? ఏడేడు జన్మలకు తోడుంటానని సోనంకు రాజా మాటివ్వగా సోనం మాత్రం ఏడు రోజులు కూడా కలిసి ఉండలేకపోయిందంటూ రాజా రఘువంశీ సోదరి సృష్టి ఓ వీడియోలో కన్నీటి పర్యంతమైంది. రాజా అంత్యక్రియల్లో సోనం ప్రియుడు రాజ్ కుహ కుష్వాహా ఆమె తండ్రిని ఓదార్చుతూ కనిపించాడని ఓ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసమైతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.